బుచ్చయ్య చౌదరి గారు, వెరీ బ్రీఫ్ సార్.
చిన్న విజ్ఞప్తి సార్, కొన్ని ప్రధానమైన నిర్ణయాలు వచ్చినప్పుడు అనుభవంతో కూడుకున్న సలహాలు కూడా అవసరం అవుతాయి అనేది మాత్రం తమకు విజ్ఞప్తి చేస్తున్నాను సార్. మధ్యలో ఎందుకు
అవసరం ఉంది సార్, సమయపాలన కూడా చేయాలి.
అదా ఎందుకు ఇంటర్ఫియర్ అవ్వాల్సి వస్తుందనే దానికోసం చెప్తున్నాను సార్. చాలా ఈరోజు నా ఏదైతే ఎత్తిపోతల పథకాలు పుష్కరానికి సంబంధించి నా నియోజకవర్గంలోనే పంప్ హౌస్ ఉంది సార్.
చెప్పండి, తొందరగా చెప్పండి.
అసలు మొత్తం రాష్ట్రంలోని ఎత్తిపోతల పథకాలని ఎత్తిపోతా ఉన్నాయి. కారణాలు ఏమిటి? మెయింటెనెన్స్ లేకపోవటం, కాలువ చివర భూముల దాకా నీరు అందించలేకపోవటం, లైనింగ్ లేకపోవటం, మోటార్లు రిపేర్ రావటం, షట్టర్లు లేకపోవటం, ఈ పరిస్థితి ఉంది. ఇవాళ పుష్కరానికి సంబంధించి అసలు ఏమి ఎంత ప్రాజెక్టు యొక్క టార్గెట్ ఎంత, ఇవాళ సాగు అవుతుంది ఎంత. అలాగే మా దగ్గరే ఐదారు పంప్ లిఫ్ట్ ఇరిగేషన్ ఉన్నాయి సార్. రాజానగరం నియోజకవర్గంలో కానీ, రాజమండ్రి రూరల్లో కానీ, జగ్గంపేట, అనపర్తి, తుని దాకా కూడా వెళ్ళే ఈ ప్రాజెక్టులంతా కూడా నీరు జారిపోతున్నాయి. దాని మీద ఒకటి నేను రిక్వెస్ట్ చేసేది, అసలు సమగ్రమైన ఎత్తిపోతల పథకాల మీద సమగ్ర విచారణ చేసి ప్రాజెక్ట్ వైజ్గా టార్గెట్ ఎంత, ఖర్చు పెట్టింది ఎంత, ఖర్చు పెట్టవలసింది ఎంత, మెయింటెనెన్స్కి ఏం చేయబోతున్నారో తెలియజేయవలసిందిగా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
అద్భుతం. మంత్రి గారు మీరు.